ఏపీలో లిక్కర్ స్కాము రోజుకొక మలుపు తిరుగుతుంది. సినిమాలో ఉండే ట్విస్టుల కంటే కూడా ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి ట్విస్టులే ఎక్కువ. ఒక రకంగా ఈ మొత్తాన్ని కలిపి ఒక సినిమా తీస్తే ఇది ఒక అద్భుత కథ కూడా అవుతుంది. బహుశా డైరెక్టర్లు ఎవరైనా ఆ కోవలో అంటే రా మన జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే ఆర్జీవీ లాంటి వాళ్ళు ఎవరైనా ట్రై చేసి ఒక సినిమాను కూడా తీయొచ్చు. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఇప్పటి వరకు లిక్కర్ విషయానికి సంబంధించి దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందనేది బహిరంగ సత్యం. దీనికి సంబంధించి ఇప్పటికే తెలంగాణలో ఐదు డెన్లు, తాడేపల్లి ప్యాలెస్కు దగ్గరలో ఒక డెన్ ఏర్పాటు చేసుకున్నారని మాట్లాడాం. తర్వాత స్లోగా దీని లింకులు ఎక్కడ తేలిని? దుబాయ్లో తేలిని. గతంలో ఏం మాట్లాడుకున్నాం? దీని బ్యాకప్ స్టోరేజ్ అంతా కూడా దుబాయ్లో దాశారు, దుబాయ్ నుంచే కథ మొత్తం నడిపారని చెప్పి గతంలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ లింకులు తెలంగాణకి కూడా పాకాయి, తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వరకు పాకాయి. అంటే ప్రత్యక్షంగా దీనికి ఫోన్ ట్యాపింగ్కి సంబంధం లేకపోయినా తెలంగాణ ఫోన్ ట్యాపింగ్తో సంబంధం ఉన్నటువంటి శ్రావణ్ రావు అనే ఒక వ్యక్తి దుబాయ్లో ఒక ప్లాట్ తీసుకున్నాడు. ఆ ప్లాటుని ఇక్కడ ఏపీ లిక్కర్ స్కామ్లో ఎవరైతే నిందితులుగా ఉన్నారో వారికి ఆశ్రయం కల్పించడం కోసం ఇచ్చాడు. ఇది అతిపెద్ద ట్విస్ట్గా మారింది. వాస్తవానికి ఇప్పటి వరకు తెలంగాణలో డెన్లు వరకే మాట్లాడుకున్నాం, కానీ తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక నిందితుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏపీ లిక్కర్ స్కామ్లో నిందితులకు ఆశ్రయం ఇచ్చాడనే వార్త సిట్ అధికారులు కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. ఇప్పుడు ఈ కోవలో సిట్ అధికారులు విచారణ మొదలుపెట్టారు. శ్రావణ్ రావుకి ఏపీ లిక్కర్ స్కామ్ నిందితులకు ఏంటి ఆ సంబంధం అనే కోణంలో పోలీసులు ఆరాధిస్తే తెలిసింది ఏంటంటే, ఈ లిక్కర్ స్కామ్ కింగ్గా ఉన్నటువంటి రాజు కసిరెడ్డి ఉన్నాడో ఆ వ్యక్తికి శ్రావణ్ రావు కొంచెం బంధం ఉంది. అంటే బహుశా అది ఏ రకమైన ఫ్రెండ్షిప్ అనేది మనకు కరెక్ట్గా తెలియదు, కానీ వారిద్దరి మధ్య కొంచెం స్నేహం అయితే ఉంది. దీన్ని అడ్డం పెట్టుకునే ఇప్పుడు లిక్కర్ స్కామ్ నిందితులుగా ఉన్నటువంటి దాదాపు కీలక వ్యక్తులకు ఇద్దరు, మరొక ఇతర ఇద్దరు వ్యక్తులు, మొత్తం నలుగురు వ్యక్తులకు అక్కడ ఆశ్రయం ఇచ్చాడు. ఆశ్రయం ఇవ్వటమే కాదు, గతంలో శ్రావణ్ రావు కూడా వాళ్ళతో కలిసి భోంచేసిన సందర్భం కూడా ఉంది. మీకు విచిత్రం ఏంటంటే రాజు కసిరెడ్డి కూడా అదే దుబాయ్లో అదే శ్రావణ్ రావు ప్లాట్కి వెళ్ళి ఉండి వస్తూ వస్తూ తర్వాత అరెస్ట్ అయ్యాడు. ఇక్కడ ఏపీకి వచ్చిన తర్వాత అరెస్ట్ అయ్యాడు. అంటే రాజు కసిరెడ్డి కూడా అదే దుబాయ్లో అదే ప్లాట్ లో ఉన్నాడు. సో దీనికి సంబంధించిన ఆధారాలు సేకరించే ప్రయత్నం జరిగింది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఆ ప్లాట్ మొత్తం శ్రావణ్ రావుదేనా అంటే శ్రావణ్ రావుది కాదు. యాక్చువల్లీ శ్రావణ్ రావు రెండు వేల ఇరవై మూడులో శ్రావణ్ రావుతో పాటు హైదరాబాద్కు చెందినటువంటి మరొక వ్యక్తితో కలిసి ఆ ప్లాట్ ను కొనుక్కుని సెరిసగం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈ శ్రావణ్ రావు నైజం ఏంటో చూడండి. సెరిసగం రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత దాన్ని అద్దెకి ఇచ్చినా యూజ్ చేసుకున్నా ఇద్దరు సమానంగా వాడుకోవాలి. బట్ శ్రావణ్ రావు తన భార్య కలిసి ఎవరైతే పార్ట్నర్ ఉన్నాడో, కొనుగోలు చేసిన పార్ట్నర్ ఉన్నాడో ఆ వాళ్లకు కనీసం అద్దె డబ్బులు కూడా చెల్లించకపోవడంతో వాళ్ళు లీగల్గా కూడా ప్రొసీడ్ అవ్వడానికి ఆ రోజుల్లో సిద్ధమయ్యారంట. సో ఇప్పుడు తాజాగా సిట్ అధికారులు వాళ్ళకు కూడా నోటీస్ ఇచ్చారు. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ నిందితులు ఉన్న ఇంటికి వీళ్ళు కూడా భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఈ హైదరాబాద్కు చెందినటువంటి మరొక వ్యక్తిని కూడా రేపు ఎల్లుండి మొత్తానికి రమ్మన్నట్టున్నారు. సిట్ అధికారుల ముందు హాజరయ్యి వాళ్ళు వివరాలు చెప్తారనుకోండి. అంటే లింకులు చూడండి, ఆంధ్ర లిక్కర్ స్కామ్ నుంచి తెలంగాణకు, తెలంగాణ నుంచి దుబాయ్కి, మళ్ళీ దుబాయ్ నుంచి ఫోన్ ట్యాపింగ్ కేసుతో సంబంధం. అంటే ఇది ఎన్ని, అందుకనే చెప్పింది రోజుకొక ట్విస్టు, సినిమాలో మించిన ట్విస్టులు ఎందుకు ఉన్నాయని అన్నామంటే ఆ స్థాయిలో జరిగింది. అంటే మొత్తంగా మనం గతం నుంచి ఒక మాట చెప్పాం, అప్పట్లో సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, వీరిద్దరి మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ విషయం బహిరంగ సత్యమే, ఎవరు అవునన్నా కాదన్నా ఈ విషయం బహిరంగ సత్యమే. అది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కూడా తెలుసు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. సో ఆ బంధాలు ఉండటం వల్లే వీరి ఇప్పుడు ఈ లిక్కర్ స్కాము, అటు ఫోన్ ట్యాపింగ్ కేసు, సో ఈ రెండింటికి కూడా ఒకదాంతో ఒకటి ఇప్పుడు లింక్ అయిందనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఏదేమైనా మొత్తంగా ఈ కేసు రోజుకొక ట్విస్ట్ అయితే తిరుగుతుంది. దీనికి సంబంధించిన న్యూస్ ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఫోన్ ట్యాపింగ్లో లిక్కర్ స్కామ్ తీగ, వేల కోట్ల కుంభకోణంలో మరొక మలుపు. ఫోన్ ట్యాపింగ్ నిందితుడు శ్రావణ్ రావుకు లిక్కర్ స్కామ్ ఏ వన్ నిందితుడుగా ఉన్నటువంటి రాజు కసిరెడ్డికి మధ్య అనుబంధం. దుబాయ్లో శ్రావణ్ రావు కుటుంబానికి ప్లాటు, లిక్కర్ కేసులో నిందితులకు అక్కడ ఆశ్రయం. దుబాయ్లో శ్రావణ్ రావుకు ఉన్నటువంటి ఆ ప్లాట్లో ఏపీ లిక్కర్ స్కామ్ నిందితులు అయితే ఆశ్రయం తీసుకున్నారు. దుబాయ్ నుంచి వస్తూ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో రాజు కసిరెడ్డి అరెస్టు. అదే దుబాయ్లోని అదే శ్రావణ్ రావు ప్లాట్కి వెళ్ళి వస్తూ వస్తూ అరెస్ట్ అయితే అవడం జరిగింది. ఇరవై తొమ్మిది సార్లు అక్కడికి వెళ్ళొచ్చిన కిరణ్ కుమార్, ఈ లిక్కర్ స్కామ్లో మరొక నిందితుడిగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ ఈ లిక్కర్ లిక్కర్ స్కామ్ మీద కేసు నమోదైన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసు నమోదైన తర్వాత మొత్తంగా ఇరవై తొమ్మిది సార్లు దుబాయ్ వెళ్ళి వచ్చాడంట. దుబాయ్ అంటే ఎక్కడికి వెళ్ళారు? శ్రావణ్ రావు ప్లాట్కి వెళ్ళి ఆ ప్లాట్లో ఉండి మంతనాలు జరిపి తర్వాత రావటం, ఇలా ఇరవై తొమ్మిది సార్లు ట్రావెల్ చేసినట్టుగా ఆ సిట్ అధికారులు అయితే గుర్తించారు. మరొక నిందితుడు చాణక్యతో కలిసి ప్లాట్లో దూకుడు పెంచిన ఆ సిట్ అధికారులు ఈ కుమార్ కిరణ్ కుమార్తో పాటు చాణక్య అనే మరొక కీలక వ్యక్తి, వీళ్ళిద్దరూ కూడా లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితులుగా ఉన్నారు. సో వీరిద్దరికీ ఎక్కడ ఆశ్రయం పొందారంటే ఆ శ్రావణ్ రావు ఇచ్చినటువంటి ఆ దుబాయ్ ప్లాట్లో అయితే ఆశ్రయం పొందారు. వాస్తవానికి ఈ వార్త వచ్చినప్పుడు ఇది నిజమా అబద్ధమా అనే కొంచెం అనుమానం ఉండేది, ఏమన్నా మీడియా కల్పిత కథలా అని. బట్ ఇది నిజమేనంటానికి మరికొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి. సో ఇది చూడండి, దుబాయ్ బంధం నిజమే, తెలంగాణ ట్యాపింగ్ నిందితుడు ప్లాట్లోనే లిక్కర్ స్కామ్ దొంగల మకాం, చాణక్యతో పాటు మరొక నలుగురు అదే ప్లాట్లో శ్రావణ్ రావు కూడా బస. ప్లాట్ ఓనర్గా ఉన్నటువంటి శ్రావణ్ రావు కూడా అదే ప్లాట్లో అదే లిక్కర్ స్కామ్ నిందితులతో కలిసి భోజనం చేసి కొన్ని రోజులు గడిపిన ఘటనలు కూడా సిట్ అధికారులు అయితే బట్టబయలు చేశారు. ప్లాట్ ఇచ్చింది రేజెన్సీ కాదు, శ్రావణ్ రావే. వివరాలు టవర్ రిజిస్టర్లో నమోదు, సహయజమాని ఆకర్షకు అద్దె వాటా చెల్లించని తీరు. సో ఇప్పుడు మనం చెప్పుకునే శ్రావణ్ రావుతో పాటు ఫ్లాట్ కొన్న మరొక వ్యక్తి ఎవరు? ఆకర్ష్ అనే వ్యక్తి. వీళ్ళిద్దరూ కలిసి దాదాపుగా మన ఇండియన్ కరెన్సీలో ఐదు కోట్లు పెట్టి అక్కడ ఒక ప్లాట్ కొనుక్కున్నారు. అంటే యావరేజ్న చెరొక రెండున్నర కోట్లు పెట్టి ఒక ప్లాట్ని అయితే కొనుక్కున్నారు. ఆ ప్లాట్ని ఇద్దరి పేర్ల మీద, ఇద్దరి భార్యల పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అక్కడ వరకు బాగానే ఉంది, స్టార్టింగ్లో కొంతకాలం బాగానే ఉంది. ఆ తరువాత ఆ లీజుకి ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? రెంటల్ ఏజెన్సీ అనే ఒక సంస్థకు లీజుకి ఇచ్చారు. సో ఇచ్చిన తర్వాత ఏమైంది, వచ్చిన రెంట్ని ఇద్దరు పంచుకోవాలి. బట్ కానీ ఇక్కడ శ్రావణ్ రావు వచ్చిన రెంట్ మొత్తాన్ని కూడా తానే తీసేసుకోవడం జరిగింది. ఇదే సమయంలో మళ్ళీ రెంటల్ ఏజెన్సీకి ఇచ్చిన శ్రావణ్ రావు ఈ లిక్కర్ స్కామ్ నిందితులు వచ్చిన తర్వాత తిరిగి వాళ్ళకి కట్టబెట్టాడు. తిరిగి వాళ్ళకి కట్టబెట్టాడు. గతంలో శ్రావణ్ రావు ఏమని చెప్పాడు, అసలు ఆ ఫ్లాట్ నేను రెంటల్ ఏజెన్సీకి ఇచ్చేసాను, వాళ్ళు ఎవరికి రెంట్కి ఇచ్చుకున్నారో నాకు తెలియదు అని చెప్పాడు. బట్ ఇక్కడ ఎక్కడ దొరికిపోయాడంటే ఈ వివరాలన్నీ ఆ టవర్ రిజిస్టర్లో, అక్కడ టవర్ రిజిస్టర్ అని ఒకటి ఉంటుంది. ఆ టవర్ రిజిస్టర్లో ఎవరి అనుమతితో ప్లాట్ను లీజుకి ఇచ్చారు, అందులో ఎవరెవరు ఉంటున్నారు, వారి అడ్రస్ ప్రూఫ్లు ఏంటి అనే వివరాలు మొత్తం కూడా రిజిస్టర్ అయి ఉంటాయి. సో ఆ రిజిస్టర్ను బట్టి శ్రావణ్ రావు అడ్డంగా దొరికిపోయాడు. రెంటల్ ఏజెన్సీ అనే సంస్థకు లిక్కర్ స్కామ్ నిందితులకు ఎటువంటి సంబంధం లేదు. ఆ ప్లాట్ను లీజుకి ఇచ్చింది శ్రావణ్ రావే, తన ప్లాట్ను లీజుకి ఇచ్చింది శ్రావణ్ రావే. ఇప్పుడు ఆకర్ష్ కూడా నోటీసులు ఇచ్చారు, సిట్ నోటీసులు ఇచ్చింది రమ్మని. అప్పుడు ఆకర్ష్ చెప్పాలి అసలు వివరాలు, అసలు ఆ రాజకేశ్ రెడ్డితో ఆకర్షకున్న సంబంధం ఏంటి, ఎలా ప్లాట్ను కొన్నారు, ప్లాట్ను కొన్న తర్వాత ఆ శ్రావణ్ రావుతో ఆకర్షకున్న సంబంధం ఏంటి, ప్లాట్ని ఎలా కొన్నారు, కొన్న తర్వాత జరిగిన వివరాలు ఏంటి అనేది చెప్పాల్సి ఉంది. ఏది ఏమైనా మొత్తంగా ఆ లిక్కర్ స్కాముకు సంబంధించిన కేసుని లాగుతుంటే ఇప్పుడు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు, ఇప్పుడు ఆంధ్రాలో లిక్కర్ స్కామ్ ఎంత పెద్దదో తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు అంతకంటే పెద్దని చెప్పాలి. సో ఒక రకంగా అందులో కూడా దాదాపుగా ఆ రాజకీయ పెద్దల వరకు అందరూ ఇరుక్కుపోయే పరిస్థితి. సేమ్ ఆంధ్రాలో లిక్కర్ స్కామ్లో ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నాడు. సో దాంతోపాటు ఇప్పుడు మరికొన్ని పెద్ద తలకాయలు అరెస్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఓఎస్డి, మాజీ ఓఎస్డితో పాటు ఆ ఇతర అధికారులందరూ కూడా అరెస్ట్ అయ్యి ఉన్నారు. ధనుంజయ్తో పాటు కృష్ణమోహన్తో పాటు వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు, ఐఏఎస్ అధికారులు వీళ్ళంతా. అలాగే తెలంగాణలో కూడా సేమ్ కొంతమంది ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారు, అందులో చాలామంది అరెస్ట్ అయ్యారు, మరి కొంతమంది మీద విచారణ సాగుతుంది. అంటే రెండు రాష్ట్రాలలో కూడా రెండు సంచలన కేసుల్లో సంబంధం ఉండటం అనేది అతిపెద్ద ట్విస్ట్. కేసులు వేరైనప్పటికీ బట్ రెండు కూడా సంచలనం సృష్టించే కేసులే. రెండు కేసుల్లో ఉన్న నిందితులకి సంబంధాలు ఉండటం అనేది ఇక్కడ అతిపెద్ద ట్విస్ట్, ఎవరు ఊహించలా. Telangana phone tapping case Telangana వరకే పరిమితం, ఆంధ్ర లిక్కర్ కేసు ఆంధ్ర వరకే పరిమితం అనుకున్నారు. బట్ కానీ ఇప్పుడు ఈ ఇద్దరి నిందితులకు ఆ మూలాలు అనేవి ఆ దుబాయ్లో దొరికినాయి అనేది ఇప్పుడు అతిపెద్ద కేసుగా మారింది. సో ఏది ఏమైనా మొత్తంగా ఆ వైసీపీ హయాంలో జరిగినటువంటి ఈ లిక్కర్ కేసుకు సంబంధించి ఆ తీగలాగితే డొంక కదిలినట్టుగా ఇప్పుడు మొత్తంగా కదిలింది. దుబాయ్లో మకాం వేసింది నిజం, ఆ ప్లాటు తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడిగా ఉన్న శ్రావణ్ రావుది అనేది నిజం. ఆంధ్రాకి చెందినటువంటి లిక్కర్ స్కామ్ నిందితులు నలుగురు నలుగురు నిందితులు చాణక్య, కిరణ్ కుమార్తో పాటు మరొక ఇద్దరు ఆ ప్లాట్లో ఉన్నారు అనేది నిజం, అదే ప్లాట్కి రాజు కసిరెడ్డి వెళ్ళాడు అనేది నిజం. ఆ మొత్తంగా ఇవన్నీ కూడా పూర్తి ఆధారాలతో సిట్ అయితే రాబడుతుంది. శ్రావణ్ రావుతో కలిసి ప్లాట్ కొన్న ఆకర్ష్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆ ఆకర్ష్ అనే వ్యక్తిని అయితే సిట్టు విచారణకు పిలిచింది. ఇప్పుడు మరికొన్ని కొత్త విషయాలు బయటకు రావచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు శ్రావణ్ రావుకి ప్లాట్ కొనడానికి డబ్బులు ఎక్కడ, ఆ కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. వాస్తవానికి శ్రావణ్ రావు అనే వ్యక్తి తెలంగాణ కేసుకు సంబంధించిన వ్యక్తి, ఆంధ్రాతో సంబంధం లేనటువంటి వ్యక్తి. కానీ ఇప్పుడు శ్రావణ్ రావుగా డబ్బు ఎలా వచ్చిందనే కోణంలో విచారణ చేస్తున్నారు. ఇదే అంశం తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు విచారించే వారికి కూడా యూజ్గా మారుతుంది. వాస్తవానికి శ్రావణ్ రావుకి ఐదు ఐదు కోట్ల రూపాయల ఫ్లాట్ ఎక్కడి నుంచి వచ్చింది, అందులో సగం ఆకర్ష్ అనే వ్యక్తిది అనుకుందాం, మిగతా రెండున్నర కోట్ల రూపాయలు ఎక్కడిది? దీంతో పాటు రాజు కసిరెడ్డి హైదరాబాదు శివారులో దాదాపుగా నూట యాభై నూట యాభై కోట్లు పెట్టి తొంభై ఎకరాల భూమి కొన్నాడు. అందులో అరవై ఎకరాలు మళ్ళీ తిరిగి రియల్ ఎస్టేట్ పేరుతో అమ్మేశాడు. ఒక ముప్పై ఎకరాలని రాజు కసిరెడ్డికి చెందిన వివిధ సంస్థల పేరుతో పెట్టుకున్నాడు. ఈ భూములన్నీ ఎక్కడి నుంచి కొన్నాడు, ఎలా కొన్నాడు? సో వీటన్నిటి మీద సిట్ అధికారులు అయితే క్షుణ్ణంగా ఆ విచారణ మొదలుపెట్టారు. ఏది ఏమైనా వైసీపీ హయాంలో జరిగినటువంటి ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి రోజుకొక ట్విస్ట్ బయటకు రావడంతో పాటు రోజుకొక కొత్త వ్యక్తి అయితే బయటకు వస్తున్నారు. బట్ రాజకీయంగా ఉన్నటువంటి పెద్ద తలకాయలు కూడా త్వరలో బయటకు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. పూర్తి విచారణ తరువాత ఇందులో ఎవరెవరి పాత్ర ఉందనేది సిట్ బయట పెడుతుంది.